హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చూపిస్తాను. ఇంట్లో ఎప్పుడన్నా మన కూరగాయలు లేనప్పుడు, ఏం వండుకోవాలో తెలియనప్పుడు ఇలా చిటికలో అయిపోయే టమాటా రైస్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలందరూ కూడాని. బిర్యానీ మించిన రుచితో ఉంటుందండి ఇది. ఇది ఎలా చేయాలో మీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. చాలా ఈజీ అండి చేసుకోవడం. నేనైతే పావు కేజీ బియ్యానికి ఇలా 5 టమాటాలు తీసుకున్నానండి. 5 టమాటాలు తీసుకుని కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ గ్లాసు బియ్యం పావు కేజీ అండి కొలతది. కొంచెం అల్లం పేస్ట్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు దంచి వేసే కన్నా ఇలా వెల్లుల్లిపాయ వేస్తే చాలా బాగుంటాయండి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలు 2 బిర్యానీ ఆకులు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ అండి తాలింపు కోసం. నేను గ్రీన్ పీస్ వేస్తున్నాను. ఇవి వేసుకోకపోయినా పర్వాలేదండి, నేను ఉన్నాయని వేస్తున్నాను. టమాటాలు ఇలా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా తొందరగా అయిపోతుందండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఎవరన్నా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా వాళ్ళు కూర్చోబెట్టి 5 మినిట్స్లో ఇది చేసేయచ్చండి. ఇలా మిక్సీలో వేస్తున్నాను. వేసి మెత్తగా ఇలాగా గ్రైండ్ చేయాలండి. ఇలా మెత్తగా చేసుకోవాలండి. చేసుకుని ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రైస్ కడుక్కుందాము. రైస్ 2-3 సార్లు కడుక్కుని నీళ్ళన్నీ బాగా వంచేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని దానికి కావలసిన సరిపడే ఆయిల్ వేసాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయలు వేసాను. అవి బాగా వేగిన తర్వాత మిగిలిన అన్నీ వేసి మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మిగిలిన అన్నీ కూడా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకుని బాగా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఒకసారి మూత పెడదాము, అందులో తడంతా పోతుందండి. లేకపోతే ఆయిల్ చిందుతుంది కదా మీద, అందుకని నేను మూత పెడతాను ఇప్పుడు కూడా కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసినప్పుడు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ వేసేసి అది బాగా ఫ్రై అయ్యేదాకా ఒకసారి వేయించుకుని చూద్దామండి, బాగా వేగింది తాలింపు అయితే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేయాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా నూనెలో అది బాగా వేయించుకోవాలి. ఇదిగో చూడండి, బాగా దగ్గరికి వచ్చేసింది, ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు చూసుకుని వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. నేను 2 స్పూన్లు కారం వేసానండి. పచ్చిమిరపకాయ ఒక్కటే వేసాం కదా, అందుకని నేను 2 స్పూన్లు వేసాను కారం. కొంచెం లైట్గా గరం మసాలా వేసాను. గరం మసాలా బాగా తక్కువ వేసుకోండి, ఎక్కువ వేస్తే అంత బాగోదండి. ఇప్పుడు గ్రీన్ పీస్ వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసి దానికి సరిపడా వాటర్ పోసుకుందాము. వాటర్ అంటే మామూలుగా మనం గ్లాస్కి బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోస్తాం కదండి. దీనికి కొంచెం గ్లాసు ముప్పావు పొయ్యాలండి. ఎందుకంటే టమాటాలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అందుకని కొంచెం మనం తగ్గించి పొయ్యాలి. నేను గ్లాసు పోసి తర్వాత 3/4 పోసాను. ఇలా కలుపుకుని ఒకసారి మూత పెట్టుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదండి, మనం కడిగి పెట్టుకున్న గ్లాస్ బియ్యం వేసేద్దాము. వేసేసి ఒకసారి కలిపి కుక్కరు మూత పెట్టి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాతనే విజిల్ తీయాలండి, ఓపెన్ చేయాలి. ఈ లోపల ఓపెన్ చేస్తే అది ఉడకదండి. చల్లారిదాకా ఉంచితే బాగా మగ్గి చాలా టేస్టీగా ఉంటుంది, కరెక్ట్గా ఉడుకుతుందండి. అంతేనండి, చేసుకోవడం చాలా ఈజీ. ఎంత తొందరగా చేసుకోవచ్చో చూసారా, చిటికలో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు ఎక్కువ వస్తున్నాయి కదండి, సీజన్ కదా. ఒక్కసారి ఇది చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, మీరు రోజు పెట్టినా తింటారు వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుందండి. అయిపోయిందండి చూడండి, అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా. మన మసాలా కూడా తక్కువ వేసాం కదా, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దీనికి సైడ్ డిష్ కూడా ఏమీ అక్కర్లేదండి, ఇలాగే తినేయచ్చు. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.